మూడు ముళ్ల బంధం ఎపిసోడ్ 622. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాస్ వైష్ణవి వైపు చూస్తూ విక్రమ్ని నిన్ను ఎప్పటికీ దూరం కానివ్వను అని మనసులో అనుకుంటూ ఉంటాడు. వైష్ణవి విరాస్ వైపు చూస్తూ హలో ఏం ఆలోచిస్తున్నావు అని వైష్ణవి అంటుంటే ఏమీ లేదు అని విరాస్ సోఫాలో నుండి లేచి నుంచోగానే సరే అయితే ఇంక మీరు రెడీ అవ్వండి అని చెప్పి వైష్ణవి ఒక అడుగు ముందుకు వేయగానే విరాస్కి వెంటనే మైండ్కి ఏదో తట్టినట్టు వైష్ణవి అని పిలుస్తాడు. వైష్ణవి వెనక్కి తిరిగి విరాస్ వైపు చూడగానే వైషు నువ్వు నాకు ఇంకొక ప్రామిస్ కూడా చెయ్యాలి అని అనగానే అబ్బా ఏంటి విరాస్ నువ్వు ఈ రోజేంటి కొత్తగా మాట్లాడుతున్నావు, ఈ ప్రామిస్ల గోలేంటి అని వైష్ణవి అంటుంటే చెప్పాను కదా నా భయం నాది, ఆ రోజు నేను నీ మాట వినలేదని సూసైడ్ చేసుకున్నావు, కానీ ఇంకొకసారి అటువంటి పిచ్చి పిచ్చి పనులు చెయ్యను అని, ఎట్టి పరిస్థితుల్లోనూ సూసైడ్ అటెంప్ట్ లాంటివి చెయ్యను అని నాకు మాటివ్వు వైషు అని విరాస్ అనగానే వైష్ణవి మాత్రం అనుమానంగా విరాస్ వైపు చూస్తూ అసలు ఏంటి మ్యాటర్, ఎందుకు మార్నింగ్ నా దగ్గర ఇన్ని ప్రామిసులు తీసుకుంటున్నావు, నా దగ్గర ఏమైనా దాస్తున్నావా అని అంటుంటే నేను నీ దగ్గర ఏమైనా దాస్తానా వైషు అని విరాస్ అనగానే అచ్చా నేను నమ్మలేను, సంథింగ్ ఏదో జరిగింది, సర్లే నువ్వు నాకు చెప్పవని నాకు తెలుసు, ఎందుకంటే ఇప్పటికే వంశీ అనే లైఫ్లో ఏం జరిగిందో చెప్పలేదు, ఇంకా నా గురించి ఏం చెప్తావు, అన్నీ నీ మనసులోనే పెట్టుకుని నువ్వే బాధపడుతూ ఉండు, నేను మాత్రం ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి, ఇదే కదా నువ్వు కోరుకునేది అని వైష్ణవి కొంచెం కోపంగా అనగానే విరాస్ చిన్నగా నవ్వుతూ అంతే కదా అని అంటాడు. నువ్వు మారవు విరాస్, సరే అయితే ఇప్పుడేంటి, నేను ఇంకొకసారి సూసైడ్ లాంటివి చేసుకోకూడదని నీకు మాటివ్వాలి అంతే కదా అని వెంటనే వైష్ణవి విరాస్ చేతిలో చేతిని వేసి నీకు చెప్పకుండా నేను ముంబై వదిలి వెళ్ళను, అలాగే నా లైఫ్లో ఎటువంటి ప్రాబ్లం వచ్చినా నేను నీ దగ్గరికే వస్తాను, ఇంకొకటి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నేను సూసైడ్ లాంటి పిచ్చి పనులు చెయ్యను, సరిపోతాయా, ఇంకేమైనా ప్రామిస్లు కావాలా అని వైష్ణవి అనగానే విరాస్కి అప్పటికే కంట్లో నీటి చెమ్మ చేరగా వైష్ణవిని హగ్ చేసుకుని thank యూరా, ఇవి చాలు, ఇంకేమీ వద్దు, ఇంకా నాకు ఎటువంటి భయం లేదు, నువ్వు విక్రమ్తో ఎప్పుడూ హ్యాపీగా ఉంటావు అని అనగానే వైష్ణవి విరాస్ని పట్టుకుని నువ్వు దేని గురించో భయపడుతున్నావు విరాస్ నా విషయంలో, కానీ నాకు చెప్పాలని అనుకోవడం లేదు, నేను నీకు ఇచ్చిన ప్రామిస్ని నిలబెట్టుకుంటాను అని వైష్ణవి తన మనసులోనే అనుకుంటుంది. రేపన్న రోజు వైష్ణవికి విక్రమ్ గురించి నిజం తెలిసినా కూడా వైష్ణవి ఎక్కడికి వెళ్లకుండా ఏమీ చేసుకోకుండా విరాస్ వైష్ణవిని లాక్ చేసేశాడు. సో విక్రమ్ నుండి వైష్ణవి దూరంగా వెళ్ళిపోతుంది అని భయపడుతున్నారు కదా, అలాంటి భయాలేమీ పెట్టుకోకండి.
తర్వాత వైష్ణవి విరాస్ నుండి దూరం జరిగి ఇప్పుడు నువ్వు హ్యాపీ కదా అని అనగానే విరాస్ చిన్నగా నవ్వుతూ thank you very much, ఇంకా నాకు ఎటువంటి భయం లేదు, ఇప్పుడు నువ్వు వెళ్ళు అని అనగానే ఇంకా నాతో పని అయిపోయింది కదా, అలాగే మాట్లాడతావులే, త్వరగా రెడీ అవ్వండి అని చెప్పి వైష్ణవి నవ్వుతూ డోర్ దగ్గరికి రాగానే అక్కడున్న విక్రమ్ని చూసి విక్కీ నువ్వేంటి అని అడుగుతుంటే వెంటనే విక్రమ్ తన ఫేస్ని పక్కకి తిప్పుకోగానే వైష్ణవి అనుమానంగా విక్రమ్ వైపు చూస్తూ ఏమైంది, ఎందుకు నువ్వు ఇంతలా ఎమోషనల్ అవుతున్నావు అని అనగానే విక్రమ్ తన కన్నీళ్లను తుడుచుకుని వైష్ణవి వైపు చూసి నవ్వుతూ అదేం లేదు వైషు, ఏంటో మీ ఇద్దరి ఫ్రెండ్షిప్ చూస్తుంటే చాలా ముచ్చటగా అనిపించింది, అందుకే చూస్తున్నాను అని అనగానే సరే అయితే ఇంక నేను కిందికి వెళ్తాను, ఏదో వర్క్ ఉందని చెప్పావు కదా, త్వరగా రా అని అనగానే సరే వైషు అని అనగానే ఇంక వైష్ణవి అక్కడి నుండి కిందకి వెళ్ళిపోతుంది. వైష్ణవి వెళ్ళిపోయిన తర్వాత విక్రమ్ విరాస్ దగ్గరికి వెళ్ళి విరాస్ని హగ్ చేసుకుని thank you Viraj, ఇప్పుడు నాకు ఎంత హ్యాపీగా ఉందో నీకు నేను మాటల్లో చెప్పలేను. ఇంతకాలం నేను ఎంత నరకం అనుభవించానో నాకు మాత్రమే తెలుసు. వైష్ణవికి నా గురించి నిజం తెలిస్తే ఎక్కడ తను నన్ను వదిలేసి వెళ్ళిపోతుందేమోనని చాలా భయపడ్డాను. కానీ ఇప్పుడు నాకు ఎటువంటి భయం లేదు. ఎందుకో తెలుసా? నువ్వు వైష్ణవి ఎక్కడికి వెళ్లకుండా అష్ట దిగ్బంధనం చేసినట్టు తనని ప్రామిస్ చేసేటట్టు చేశావు. ఇంకా తను ఒకవేళ మాట తప్పినా కూడా నీ పైన వేసిన ప్రామిస్ మాత్రం తను ఎప్పటికీ తప్పదు. ఎట్టి పరిస్థితుల్లోనూ రేపన్న రోజు నా గురించి నిజం తెలిసినా కూడా తను నీ దగ్గరికి మాత్రమే వస్తుంది. అలాగే వయసు సూసైడ్ లాంటి పిచ్చి పనులు కూడా చేయకుండా తనని అక్కడ కూడా లాక్ చేసేసావు. నిజంగా నీకు ఎలా thanks చెప్పాలో కూడా అర్థం కావడం లేదు విరాస్. నువ్వు వచ్చినప్పుడే నా ప్రాబ్లం చెప్తే ఈ పాటికి ప్రాబ్లం క్లియర్ అయిపోయేదేమో. వైషుకి నిజం తెలిసి ఇప్పటికీ నన్ను యాక్సెప్ట్ చేసేదేమో. నేనే నీకు నిజం చెప్పకుండా ఇప్పటి వరకు దాచుంచాను. కానీ ఇంకా నాకు ఎటువంటి భయం లేదు. వైషుకి నిజం తెలిసినా తను నీ దగ్గరికే వస్తుంది. తనేమీ చేసుకోదు. ఇంకా తను నీ దగ్గరికి వచ్చిన తర్వాత నువ్వు తన మనసుని ఎలాగైనా మారుస్తావు, ఆ నమ్మకం నాకుంది. Thank you so much అని విక్రమ్ కొంచెం ఎమోషనల్గా మాట్లాడుతుంటే విరాస్ చిన్నగా నవ్వి, చెప్పాను కదా విక్రమ్, వైషు నువ్వు ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండడమే నాకు కావాలి అని అనగానే విక్రమ్ విరాస్కి దూరం జరుగుతాడు. ఇంకా నువ్వు ఈ రోజు నుండి ప్రశాంతంగా వైషుతో హ్యాపీగా ఉండు విక్రమ్. మనసులో ఎటువంటి భయాలు పెట్టుకోకు. వైష్ణవి ముంబై వదిలి ఎక్కడికి వెళ్ళదు.
ఒకప్పుడు నేను వైషు దూరం అయినప్పుడు తనని వెతకడానికి ఎంత పెయిన్ అనుభవించానో నాకు మాత్రమే తెలుసు. అందుకే నువ్వు అటువంటి పెయిన్ అనుభవించకూడదని నేను ఇటువంటి నిర్ణయం తీసుకున్నాను. తను నాకు మాటిచ్చింది, కానీ నిజం తెలిసిన తర్వాత తనకు ఆ మాట గుర్తుకు రాకపోవచ్చు. అందుకే నేను నాపైన ప్రామిస్ చేశాను, ఇంకా వైషు తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ ముంబైని వదిలి వెళ్ళదు, సరేనా? అలాగే తను ఏమీ చేసుకోదు కూడా, ఇంకా నువ్వు టెన్షన్ పడకు. కానీ వైషుకి నిజం తెలిసిన తర్వాత కొన్ని రోజులు నేనుండి దూరంగా ఉంటుంది అని అనగానే, పర్వాలేదు విరాస్, అప్పుడు తను నీ దగ్గరే కదా ఉంటుంది, నీ దగ్గరుంటే తను ఎంత సేఫ్గా ఉంటుందో నాకు తెలుసు, నువ్వు ఎలాగైనా వైషు మనసు మారుస్తావు కదా అని అనగానే, ముందు వైషుకి నిజం తెలిస్తే తను ఎలా రియాక్ట్ అవుతుందో నాకు తెలుసు. ఆ టైంలో నువ్వు పక్కనుంటే తనని కంట్రోల్ చేయడం కష్టం. నెమ్మది నెమ్మదిగా తనకి నేను జరిగింది మొత్తం చెప్పి నీ తప్పేమీ లేదని చెప్తాను. ఇంకా నువ్వు ఎటువంటి భయాలు పెట్టుకోకుండా వైషుతో నీ లైఫ్ అనేది లీడ్ చెయ్యి. ఇంకా వైషుకి ఎప్పుడు నిజం చెప్పాలి అనేది ఆలోచిద్దాం, అప్పుడే కంగారు పడకు అని అనగానే, ఓకే విరాస్, ఇంకా నాకు ఎటువంటి దిగులు లేదు, ఇప్పుడు నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది, నీకు మాటల్లో చెప్పలేకపోతున్నాను. సరే అయితే ఇంకా త్వరగా రెడీ అయ్యి రండి, కంపెనీకి వెళ్దాము అని అనగానే సరే అని అంటాడు విరాస్. ఇంకా విక్రమ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. విరాస్ చిన్నగా నవ్వుకుంటూ వెనక్కి తిరిగి చూడగానే వసుధార షాక్గా విరాస్ వైపు అలాగే చూస్తూ ఉండడం చూసి, అబ్బాయి రాక్షసి రూమ్లోనే ఉంది కదా, ఈ విషయాన్ని నేను ఎలా మర్చిపోయాను, ఇప్పుడు ఈ రాక్షసికి ఏం చెప్పాలి, మొత్తం అంతా వినేసినట్టుంది, ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూస్తుంటేనే తెలుస్తుంది అని విరాస్ మనసులో అనుకుంటూ వసు అని పిలుస్తాడు. వసు విరాస్ పిలుపుకి విరాస్ దగ్గరికి వచ్చి, అసలు ఏంటిదంతా విచ్చు, ఎందుకు విక్రమ్ సార్ వైష్ణవి అక్కకి ఏదో నిజం తెలియకూడదు అని అనుకుంటున్నారు? నిజం తెలిస్తే వైష్ణవి అక్క విక్రమాదిత్య సార్ని ఎందుకు వదిలేసి వెళ్ళిపోతుంది? అసలు నాకు ఏమీ అర్థం కావడం లేదు. నువ్వెందుకు వైష్ణవి అక్కతో అంత ఎమోషనల్గా మాట్లాడావు? ఎందుకు వైష్ణవి అక్క దగ్గర ప్రామిస్ చేయించుకున్నారు? ఇప్పుడు విక్రమ్ సార్ కూడా ఏదేదో మాట్లాడుతున్నారు, అసలు ఏంటిదంతా విజ్జు అని వసు అమాయకంగా అడుగుతుంటే, అమ్మో ఇప్పుడు ఈ వసుకి ఏం చెప్పాలి అని విరాస్ మనసులోనే టెన్షన్గా అనుకుంటాడు. మరి వసు అడిగిన ప్రశ్నలకి విరాస్ నిజం చెప్తాడా లేదా అనేది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్టోరీ అనేది లాంగ్ చేయడం లేదు, అందరినీ కవర్ చేయాలి కదా.